ధనుర్మాసం తిరుప్పావై పాశురాలు పాశురం-16 భావార్థం. ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి లేచినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిద్ర నుండి మేల్కొల్పాలి. మనకందరకును నాయకుడై ఉన్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడధ్వజం ఎగురుచూ కనబడెడి తోరణం ప్రకాశించెడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడ నవసరం లేదని అజ్ఞానులమైన చిన్ని గోపికలము కదా. మా వ్రతభాగము అగు పరై అనడి దానిని ఇత్తునని ఆశ్చర్య గుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమొనర్చినాడు. అందుకొరకే మేము నిద్ర నుండి మేల్కొల్పును గానమొనరించుటకు పవిత్రులమై ఏంతెంచితిమి. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమై ఉన్న కవాటములను తెరవవలసినదిగా కోరుచున్నాము.